ఆహా, ఇదేంటో చెప్పండి.
యా, అవును, ఏదో ఇదేదో గో గోంగూర మటన్లో ఉంది ఇది.
బాగుందా?
గోంగూర మటన్ బాగుంది.
అదే మీకు ఎప్పుడు ఇది ఎక్కడ తిన్నట్టు లేదా?
తిన్నానే, చాలాసార్లు తిన్నాను.
ఎక్కడ తిన్నారు?
మా ఇంట్లో తిన్నా.
మీ ఇంట్లోదే.
మా ఇంట్లోదా?
యా, ఇందాక మీరు ఫోన్ మాట్లాడేటప్పుడు మైక్ ఆన్ ఉన్న సంగతి మర్చిపోయారు. నువ్వు ఏదో ఒకటి తీసుకుని నేను ఇక్కడ ఏదో ఒకటి చేస్తానని. ఇప్పుడు ఇదే టేస్ట్ నాకు ఇక్కడ రావాలి, లేకపోతే ఊరుకునేది లేదు.
అవునా?
యా ఓకే.
ఇప్పుడు చూడు. సో ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఇదేం బాంబులు కాదు, అంత దూరం ఏంటి
అది సుర్సురు అంటది. గోంగూర మటన్ ఎలా చెయ్యాలో మన ఆలిగారు చెప్తున్నారు ఇవాళ. పెన్ను పేపర్ తోటి నీట్గా అన్ని నోటీస్ చేసుకో నోట్ చేసుకోండి.
తెలుసుకోండి. అది యా, దీన్ని
ఇప్పుడు పచ్చిమిర్చి. మీ ఇంట్లో కారం ఎక్కువ తింటారా తక్కువ తింటారా?
నేను బాగానే తింటాను, కానీ మా ఇంట్లో ఎక్కువ వేయరు, ఎందుకంటే పిల్లలకు కూడా తినాలి కదా.
అవునా? మీరు ఎక్కువ ఇష్టపడే
మరి.